అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం క్లియర్గా తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి వెళ్తే మెగా డిఎస్సికి సంబంధించి నిన్న సమావేశం జరిగింది అనేటువంటి అంశం చెప్పుకున్నాం కదా, ఆ అంశానికి సంబంధించినటువంటి అప్డేట్తో మనం స్టార్ట్ చేద్దాం. మెగా డిఎస్సికి చర్యలు చేపట్టండి బుర్రా వెంకటేశం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. పాఠశాల విద్యాశాఖ అధికారులతో బుర్రా వెంకటేశం సమీక్ష సమావేశాన్ని అయితే నిర్వహించారు. మెగా డిఎస్సి నిర్వహణకు చర్యలు చేపట్టాలని అధికారులను అయితే ఆయన ఆదేశించారు. కోర్టు కేసులపైన ఆయన ఆరా తీశారు. అవి త్వరగా పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని, ఎప్పటికప్పుడు దృష్టి సారించాలని సూచించారు. ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులకు సంబంధించిన వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, సమగ్ర శిక్ష అదనపు డైరెక్టర్ గాజర్ల రమేష్, ప్రభుత్వ పరీక్షల విభాగం director A Krishnarao, S C E R T director M Radhareddy తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. ఇక్కడ పాఠశాల విద్యా విద్యపైన కార్యదర్శి సమీక్ష అనేటువంటి అంశాన్ని మరొక దానిలో కూడా చూస్తున్నాం. పాఠశాల విద్యపైన విద్యాశాఖ కార్యదర్శి వెంకటేశం మంగళవారం పాఠశాల డైరెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. విద్యా బోధన, మధ్యాహ్న భోజనం, ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు, మెగా డిఎస్సి తదితర అంశాలపైన అధికారులను అయితే అడిగి తెలుసుకున్నారు. జిల్లాల వారీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలకు వివరాలపైన ఎక్కువగా చర్చించినట్లయితే సమాచారము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నిర్ణయం అనేది అతి త్వరలో మనకు రావడానికి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉద్యోగాల భర్తీ, విద్యారంగ సమస్యలపైన విద్యాశాఖ సమీక్ష, మెగా డిఎస్సి, యూనివర్సిటీలో రిక్రూట్మెంట్, ప్రభుత్వ విద్యపైన ప్రొఫెసర్లతో బుర్రా వెంకటేశం భేటీ, త్వరలో మరోసారి సమావేశము అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. విద్యారంగ సమస్యలపైన తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే విద్యా విద్యావేత్తలు, ప్రొఫెసర్లతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం భేటీ అయ్యారు. ఈ సమావేశంలో డిఎస్సి, యూనివర్సిటీల్లో నియామకాలు, టీచర్ల ప్రమోషన్లు, బదిలీలు తదితర అంశాలపైన చర్చించినట్లయితే తెలిసింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరినటువంటి ప్రభుత్వం విద్యారంగానికి ప్రాధాన్యతనివ్వాలని ప్రభుత్వానికి విద్యావేత్తలు అయితే సూచించారు. బడ్జెట్లో విద్యకు నిధులు పెంచాలని, పాఠశాల ఉన్నత విద్యలో అన్ని రకాల ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని సర్కారును అయితే కోరారు. సైఫాబాద్లోని విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయంలో విద్యావేత్తలు professor Haragopal, professor Kodandaram, professor P L విశ్వేశ్వరరావులతో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు అయితే మంగళవారం సమాలోచనలు అయితే జరిపారు. విద్యారంగ సమస్యలపైన దాదాపు రెండు గంటల పాటు ఈ సమావేశం జరగగా రాబోయే రోజుల్లో విద్యారంగాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి అంశంపైన ముగ్గురు విద్యావేత్తలు పలు సూచనలు ప్రభుత్వం ముందుంచారు. బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం నిధులు కేటాయించాలని, మౌలిక వసతుల కల్పనకు చేపట్టాలని ఇక్కడ సూచించడం జరిగింది. అతి ముఖ్యమైన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల రెగ్యులరైజేషన్ అంశం సైతం కూడా చర్చకు వచ్చినట్లయితే తెలిసింది. వర్సిటీలో పోస్టుల భర్తీకి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు తలపెట్టినటువంటి కామన్ రిక్రూట్మెంట్ బోర్డు పైన కూడా సమావేశంలో సుదీర్ఘంగా చర్చలు అయితే జరిపారు. ఈ బిల్లు రాష్ట్రపతి గవర్నర్ పరిశీలనలో ఉండగా ఎలా ముందుకెళ్లాలన్నటువంటి అంశం పైన చర్చించినట్లయితే తెలిసింది. వీలైనంత తొందరగా ఇక్కడ దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీ ఉన్నత విద్యామండలి పాలక మండలి నియమించాలని వీసీల నియామకాలపైన కూడా విద్యావేత్తలు ప్రభుత్వాలకు సంబంధించి పలు సూచనలు చేశారు. ఈ సమావేశం అనంతరం ప్రొఫెసర్లు మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో గల సమస్యలు, యూనివర్సిటీల పరిస్థితిపైన ప్రభుత్వానికి వివరించడం జరిగింది. త్వరలోనే విద్యారంగంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపైన మరోసారి సమావేశం అవుతామని, అప్పుడు ప్రభుత్వమే పూర్తి వివరాలను అయితే వెల్లడిస్తున్న ప్రొఫెసర్ కోదండరామ్ గారు అయితే తెలవడం తెలపడం జరిగింది. అంతకుముందు పాఠశాల విద్యాశాఖ అధికారులతోనూ బుర్రా వెంకటేశ్వర సమీక్షించారు. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, సమగ్ర అదనపు డైరెక్టర్ గాజర్ల వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. మొత్తంగా మెగా డిఎస్సికి సంబంధించిన అంశాన్ని ప్రధానంగా చర్చించారు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనం క్లియర్గా ఈనాడు న్యూస్ పేపర్లో అయితే చూడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. ఇంకా ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా ఈ న్యూస్లు చూసి గడిపేస్తున్నటువంటి వాళ్ళు, వస్తుందా వచ్చినప్పుడు మొదలు పెడదాము అనేటువంటి ఆ ఉద్దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం వీలైనంత తొందరగా మీకు సంబంధించిన ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తీరా మనకు నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేమండి, కంగారు పడడం తప్పదే. కాబట్టి ఇప్పటి నుంచే మీకు సంబంధించిన ప్రిపరేషన్ని ఫాస్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆ గ్రామాల్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచే కొత్త బడులు అనేటువంటి అంశం ప్రతి గ్రామ పంచాయతీలో పాఠశాలలు తప్పనిసరిగా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించినందువలన బడులు లేని చోట్ల వచ్చే విద్యా సంవత్సరంలో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కొత్తగా పాఠశాలను ఏర్పాటు చేస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం చెప్పినట్టు అయితే తెలిసింది. ఆ పాఠశాలలో తాత్కాలికంగా విద్యా వాలంటీర్లను నియమించి అనేటువంటి అంశం ఇక్కడ దీనికి సంబంధించిన అంశం కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయులకు సంబంధించి రెగ్యులర్ ఉపాధ్యాయులను నియమించాలంటే ఆ ప్రాసెస్ కొంత టైం పడుతుంది కాబట్టి ఆ సమయం వరకు విద్యా వాలంటీర్లను నియమించి పాఠాలు అయితే బోధించనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ ఆయన మంగళవారం పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్ సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా రంగారెడ్డి డిఓ సుషి మన సుశీందర్ రావుతో పాటు ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇక్కడ మిగిలినటువంటి అంశాలపైన కూడా నిన్న సుదీర్ఘమైనటువంటి చర్చ అయితే జరిగింది. దానికి సంబంధించిన అంశాలను అయితే మనం క్లియర్గా చూడడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ పదోన్నతులకు టెట్ నిబంధనలు అంటూ మనం దీనికి సంబంధించిన అంశాన్ని చూస్తున్నాం. విద్యా హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి నిబంధనల ప్రకారం ఉపాధ్యాయులు పదోన్నతి పొందాలంటే టెట్లో ఉత్తీర్ణత తప్పని అది ఉత్తీర్ణత తప్పని ఈ విషయంలో టెట్ పైన అర్హత సాధించినటువంటి కొంతమంది ఉపాధ్యాయులు కోర్టును ఆశ్రయించడంతో పదోన్నతుల ప్రక్రియ అనేది ఆగిపోయింది. ప్రస్తుతం పదోన్నతి పొందాలంటే కనుక చూసుకుంటే ఇక్కడ టెట్ అనేది ఉత్తీర్ణత సాధించాలని విద్యాశాఖ నిర్ణయించడంతో వేలాది మంది ఉపాధ్యాయుల్లో ఆందోళన అయితే నెలకొంది. ఎప్పుడో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పాఠశాల ఉపాధ్యాయునిగా నియమించబడ్డటువంటి వారు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందాలంటే ఈ వయసులో టెట్ రాయాలనుకోవడంలో ఔచిత్యం ఏమిటో విద్యాశాఖ నిర్ణయం ప్రభుత్వ పాఠశాలల తీవ్ర ప్రభుత్వ పాఠశాలపైన తీవ్ర ప్రభావం చూపుతున్నది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇస్తున్నారు. కానీ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లను స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ పొందాలంటే కనీసం ఇక్కడ ఈ టెట్ కూడా క్వాలిఫై కాలేకపోతే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కి ఏ రకంగా ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశం కూడా మనము ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అంశం కూడా మనం గుర్తించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలపైన తీవ్ర ప్రభావం చూపుతున్నది. తెలంగాణలో ఇప్పటికే సుమారు పంతొమ్మిది వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కేవలం రెండు వేల పన్నెండు డిఎస్సి, రెండు వేల పదిహేడు టీఆర్టీ ద్వారా నియామకం నియామకమైనటువంటి సుమారు ఇరవై వేల మంది ఉపాధ్యాయులకు మాత్రమే టెట్ అర్హత అయితే ఉంది. ఇప్పటికే సుమారు పదివేల మంది ఉపాధ్యాయులు టెట్ పాస్ అయి ఉండవచ్చు. మొత్తంగా ముప్పై వేల మంది ఉపాధ్యాయులు మాత్రమే టెట్లో అర్హత కలిగి ఉన్నారు. సుమారు ఒక లక్ష మంది ఉపాధ్యాయులు టెట్ రాయలేదు. టెట్ అర్హత నేపథ్యంలో పదోన్నతుల ప్రక్రియ వాయిదా వేయడం వల్ల ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత తీవ్రమవుతున్నది. దానివల్ల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులు నష్టపోతున్నారు. అలా అలా అని టెట్ అర్హత గల వారితోనే పదోన్నతుల ప్రక్రియ నిర్వహిస్తే సీనియర్ ఉపాధ్యాయులు తీవ్రంగా నష్టపోయి సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తూ పదోన్నతులు లేకుండా రిటైర్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడడం జరిగింది. దీనికి సంబంధించి అయితే వాళ్ళకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత టెట్ అర్హత సాధించడం కొంత కష్టం. ఎందుకంటే ఉపాధ్యాయులు పదోన్నతి పొందేటువంటి సబ్జెక్టుల్లో తప్పనిసరిగా డిగ్రీ లేదా తత్స తత్సంబంధ అర్హత సాధించి ఉంటారు. కొందరైతే పీజీ అర్హత సాధించి ఉంటారు. కానీ టెట్లో అడుగుతున్నటువంటి ప్రశ్నలు విచిత్రంగా ఉన్నాయి. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని తెలుగు పరిజ్ఞానాన్ని ప్రశ్నించేటువంటి ప్రశ్నలు ఉంటాయి. జీవశాస్త్ర పదోన్నతి కోసం అర్హత ఉన్నటువంటి ఉపాధ్యాయులు టెట్లో గణిత సంబంధ ప్రశ్నలకైతే జవాబు రాయాల్సి అయితే ఉంటుంది. గణిత శాస్త్ర పదోన్నతి కోసం అర్హత ఉన్నటువంటి ఉపాధ్యాయుడు టెట్లో చూసుకుంటే జీవశాస్త్ర సంబంధ ప్రశ్నలకు కూడా జవాబు అయితే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు ఇప్పుడు తమ సబ్జెక్టు కాకుండా ఇతర సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ కాగలరు? టెట్ అర్హత లేకుండా పదోన్నతి ఇవ్వని పక్షంలో ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పదోన్నతి కోసం రాసేటువంటి టెట్ని ప్రత్యేకంగా నిర్వహించాలి. అలాగే పదోన్నతులకు టెట్ తప్పనిసరి అని ఇక్కడ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని పునఃసమీక్ష పునఃసమీక్షించాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కోర్టు తీర్పుల వలన మధ్యలో నిలిచిపోయినటువంటి పదోన్నతుల ప్రక్రియను కోర్టు ప్రత్యేక అనుమతితో నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కోర్టు అనుమతి ఇవ్వనటువంటి పక్షంలో కనీసం పదోన్నతులు పొందినటువంటి తర్వాత కూడా మూడేళ్లలోపు టెట్ పాస్ కావాలనేటువంటి షరతు పైన పదోన్నతుల ప్రక్రియ కొనసాగించాలి. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్ర రూపంలో ఉన్నందున పదోన్నతుల తర్వాతనే కొత్త డిఎస్సి నిర్వహిస్తేనే మెగా డిఎస్సికి సాధ్యమవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. నెక్స్ట్ మనకి ఇక్కడ అధికారులు, టీచర్లు తమ పిల్లల్ని ప్రభుత్వ బడిలో చదివించాలి, అప్పుడే పాఠశాలలకు ఆదరణకైతే పెరుగుతుంది. గవర్నర్ తమిళిసై గారు అయితే చెప్పడం జరిగింది. చాలా మంచి అంశం అండి ఇది. ఖచ్చితంగా ఏదైనా ఒక రూల్ అనేది పెడితే అంటే ఖచ్చితంగా ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలలోని చదివితే ఇంక్రిమెంట్లు పెంచడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక జీవోలాగా తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు ఇవన్నీ కూడా మెరుగుపడడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అవి చేసేటువంటి పరిస్థితులు అయితే మనకి ఎక్కడా కూడా కనిపించట్లేదు.
కేరళ లాంటి రాష్ట్రాల్లో కనుక చూసుకుంటే అక్కడ ప్రభుత్వ పాఠశాలలు చాలా మెరుగ్గా ఉండడానికి ఈ రకమైనటువంటి అంశాలే ప్రాధాన్యత సంతరించుకున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం గుర్తుంచుకోవాలి. కలెక్టర్లు, ఉపాధ్యాయులు, ఇతర ఉన్నతాధికారులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని, అప్పుడే ప్రభుత్వ పాఠశాలకు ఆదరణ పెరుగుతుందని రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అయితే పేర్కొన్నారు. మంగళవారం హైదరాబాద్ రాజ్భవన్లో అక్షయ విద్యా ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు గవర్నర్ ల్యాప్టాప్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్తో పాటు అక్షయ విద్యా ఫౌండేషన్ వ్యవస్థాపకులైతే సురేందర్ మోహన్, పలువురు ప్రముఖులైతే పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పాఠాలు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులు సైతం తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివించడం విచారకరమని ఆమె పేర్కొన్నారు. కలెక్టర్లు, ఉపాధ్యాయులు, అధికారులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించేందుకు చొరవ తీసుకోవాలని ఆమె కోరారు. ఇక్కడ ప్రభుత్వం కొందరు జిల్లా కలెక్టర్లు వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోనే చదివిస్తున్నారని తెలిపారు. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలల మీద ఒక నమ్మకం పెరుగుతుందని ఆమె వివరించారు. మహిళా సాధికారతే సమాజంలో మార్పునకు నాంది కావాలని, స్త్రీ ఉన్నత విద్యావంతురాలు కావాలని కావాలంటే ప్రతి ఒక్కరు కూడా సహకారం, ప్రోత్సాహం అందించాలి అనేటువంటి అంశం అనేది ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూడవచ్చు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పిస్తే అక్కడ స్కూళ్ళు బాగుపడితే దానికి సంబంధించిన ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రక్రియ వేగమవుతుంది, నిరుద్యోగిత రేటు అనేది కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి కొత్త ప్రభుత్వం ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించాలి, అప్పుడే కొత్త బోర్డు ఏర్పాటుకు అవకాశం. ఎన్నికల కోడ్ వస్తే జాబ్ రిక్రూట్మెంట్ అయితే ఆలస్యం అవుతుంది. నిరుద్యోగులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. గవర్నర్ తమిళిసైకి అయితే లేఖ రాసినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాను ఆమోదించాలి, గవర్నర్కు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ అయితే రాయడం జరిగింది. కోడ్ వస్తే జాబ్ రిక్రూట్మెంట్ ఆలస్యం అవుతుందని వెల్లడి చేయడం జరిగింది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరారు. ఈ మేరకు గవర్నర్ తమిళిసైకి లేఖ రాసిన ఆయన ఆయన మంగళవారం గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు రాజీనామా చేసి నెల రోజులు అవుతున్నా నెల రోజులు అవుతున్నదని, వాటిని గవర్నర్ ఎంత త్వరగా ఆమోదిస్తే అంత త్వరగా కొత్త బోర్డు ఏర్పాటుకు అవకాశం ఉంటుందని అన్నారు. వారి రాజీనామాలను గవర్నర్ ఆమోదించకపోవడం వల్ల తమ ప్రభుత్వం కూడా ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నదని చెప్పారు. నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారని, త్వరలోనే ఎన్నికల కోడ్ కూడా వచ్చే అవకాశం ఉందని, కోడ్ వస్తే నియామకాలు మరింత లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వారిని తొలగించలేదని, వారే స్వచ్ఛందంగా రాజీనామా చేశారు కాబట్టి రాష్ట్రపతికి నివేదించాల్సినటువంటి అవసరం ఉండబోదని ఆయన వెల్లడించారు. నియామక పరీక్షల ప్రశ్నాపత్రాలను గత ప్రభుత్వంలోని టీఎస్పీఎస్సీ అంగట్లో అమ్మకానికి పెట్టిందని జీవన్ రెడ్డి విమర్శించారు. నైతికంగా వారు రాజీనామా చేయాలని, కానీ అప్పుడు చేయాలి చేయాలని కానీ చేయాలని కానీ అప్పుడు అలా జరగలేదు గుర్తు అలా జరగలేదని గుర్తు చేశారు. చర్యలు తీసుకోవాల్సినటువంటి గత ప్రభుత్వం వారికి వంత పాడిందన్నారు. గత బోర్డు ఎన్నో అవకతవకలకు పాల్పడిందని ఆరోపించారు. నియామకాల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉంది అని ఆయన అయితే స్పష్టం చేశారు. ఖచ్చితంగా గవర్నర్కి సంబంధించినటువంటి వాళ్ళ రాజీనామాలు అయితే ఆమోదం ఆమోదం తెలిపితే కనుక వెంటనే దానికి సంబంధించిన ప్రక్రియ మొదలు పెడతాము అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళైతే చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ ఉద్యోగ పరీక్ష ఫలితాల్లో జాప్యం తగదు అనేటువంటి అంశాన్ని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. గత ప్రభుత్వం నిర్వహించినటువంటి ఉద్యోగ పరీక్షా ఫలితాల్లో జాప్యం తగదని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి అయితే పేర్కొన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం ఎనభై వేల ఇక్కడ ముప్పై తొమ్మిది ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టిందని, అందులో సుమారు డెబ్బై వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించిందని గుర్తు చేశారు. కానీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో తాత్సారం చేయడం సరికాదని చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి వచ్చే నెలలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించారు. వెంటనే ఆ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. గత కేసీఆర్ సర్కారు భర్తీ చేపట్టిన ఎనభై వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాలకు అదనంగా మరో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరడం జరిగింది. ఇక నేడే లాస్ట్ డేట్ అండి. పెండింగ్ ట్రాఫిక్ చలాన్లపై ముగియనున్నటువంటి డిస్కౌంట్ ఆఫర్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఈ నంబర్స్ కాల్ చేయొచ్చు. పెండింగ్ ట్రాఫిక్ చలాన్లపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి డిస్కౌంట్ నేటితో ముగియనున్నది. ఈ క్రమంలో వాహనదారులను రాష్ట్ర పోలీసులు మరోసారి అప్రమత్తం అయితే చేశారు. ఇప్పటివరకు క్లియర్ చేయని వాళ్ళు వెంటనే చేసుకోవాలని సూచించడం జరిగింది. గడువు ముగిసిన తర్వాత నిబంధనలు ఉల్లంఘించి రోడ్డుపైన ఎవరైనా పోలీసులకు చిక్కినప్పుడు పెండింగ్ చలాన్లు క్లియర్ చేయడంలో తో పాటు బండి సీజ్ చేయడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించిన అంశం అయితే చూడొచ్చు. నెక్స్ట్, ఏ కంపెనీ సీఈఓ కిరాతకం, కొడుకును చంపేసింది. నాలుగేళ్ల కుమార్ని ఊపిరాడకుండా చేసి హత్య. బాడీని ఇక్కడ బ్యాగ్లో దాచి గోవా నుంచి బెంగళూరుకు తీసుకెళ్తుండగా అరెస్టు. ఇక్కడ రూమ్లో రక్తపు మరకలతో బయటపడ్డటువంటి నేరం. భర్తతో నిందితురాలికి గొడవలు, కొడుకుని భర్త కలవద్దనేటువంటి అంశంలో భాగంగా గోవాకు తీసుకెళ్లి ఈ రకమైనటువంటి ఘోరానికి పాల్పడింది. ఇక్కడ మాతృత్వానికే మచ్చ చేసినటువంటి కిరాతకురాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ అంశం చూస్తే చాలా ఇబ్బందికరంగా అనిపించింది అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎంత చక్కగా ఉన్నాడు చూడండి బాబు. ఇక్కడ పిల్లలు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ సందర్భాల్లో మీకు ఇలా బా వాళ్ళ భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ ఉంటే ఈ పిల్లాడు ఏం చేసిండండి, ఖచ్చితంగా ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇలాంటి వాళ్లకు చాలా దారుణమైనటువంటి శిక్షలు ఉంటేనే ఇలాంటి చర్యలు చేయాలి అంటే భయపడే విధంగా ఉండేటువంటి శిక్షలు ఉంటే ఇలాంటి అంశాలకు మళ్ళీ పాల్పడేటువంటి అవకాశం అయితే ఉండదు. ఇక్కడ నెక్స్ట్, ఫ్రాన్స్ ప్రధానిగా గే అనేటువంటి అంశం, గ్యాబ్రియల్ అట్టెల్ పేరును ప్రతిపాదించిన అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్. ఇక్కడ మాజీ ప్రధాని అంటే ఇక్కడ ఇమాన్యుయల్ మెక్రాన్కి సంబంధించి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ అంటే ఇంకా మాజీ కాలేదు, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రధాని సంచలన నిర్ణయం తీసుకున్నారు. దేశ ప్రధాని పోస్టుకు తొలిసారిగా గే స్వలింగ సంపర్కుడైతే వర్గానికి చెందినటువంటి ముప్పై నాలుగేళ్ల గ్యాబ్రియల్ అట్టల్ పేరును మంగళవారం ప్రతిపాదించారు. దీంతో ప్రధాని పదవిని గాబ్రియల్ అట్టల్ చేపట్టడం దాదాపుగా ఖాయమైంది. త్వరలోనే అధికారిక లాంఛనాలతో ఆయన ప్రధాని పోస్టును చేపడతారు. ఇంత పిన్న వయస్కుడు ఫ్రాన్స్ ప్రధాని కానుండడం ఇదే తొలిసారి. ప్రధాని కాబోతున్నటువంటి అట్టల్కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఇక్కడ గ్యాబ్రియల్ అట్టల్ అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. రైతులకు గుడ్ న్యూస్, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇకపైన రూపాయలు పదివేలు. పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందే అమలుకు ప్లాను, ఆ తర్వాతే వచ్చే విడత నిధుల విడుదల. ప్రస్తుతం ఏడాదికి రూపాయలు ఆరు వేలు ఇస్తున్నటువంటి మోదీ సర్కారు ఇప్పుడు దాన్ని పదివేలు చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.